మిత్రులారా, పాన్ ఇండియా మూవీ యా భవిష్యత్తు తెలుగు ఫీల్డ్, భవిష్యత్తు సినీ ఫీల్డ్ తెలుగు ఫీల్డ్లోకి వచ్చేస్తుంది, తెలుగు వారి గుప్పట్లలోకి వచ్చేస్తుంది. ఆ మధ్యలో నేను అక్కినేని నాగేశ్వరరావు శతజయంతి ఉత్సవాల సందర్భంలో హైదరాబాద్కు సినీ ఫీల్డ్ తరలించిన తర్వాత ఏ రకంగా డెవలప్ అయింది అనే విషయంలో చెప్పాను. ఏ రకంగా ఈరోజు హైదరాబాదు తెలుగు ఫీల్డ్ ఎంతగా డెవలప్ అయింది. ఈ పాన్ ఇండియా మూవీలో భవిష్యత్తులో ఆ రోజు శివ నుండి స్టార్ట్ అయ్యి తర్వాత బాహుబలి నుండి మరోసారి మొదలైంది. అది కూడా తెలుగు నుండి పాన్ ఇండియా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వివిధ ప్రాంతాల వారీగా, ఇప్పుడు నేను టాలీవుడ్, శాండిల్వుడ్ లేకుండా ప్రాంతాలుగా చెప్తాను. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ ఇవి ప్రముఖ ఫీల్డ్. వీటిలో నేను పాత హీరోలను తీసుకోవడం లేదు, వాళ్ళకు భవిష్యత్తు అంతంత మాత్రమే ఉంటుంది. కొత్త యువ హీరోలు ఎంతమంది ఉన్నారు, ఎంతమందితో సినిమా స్టార్ట్ చేస్తే 500 కోట్లు వచ్చే అవకాశం ఉంది, ఇదండి ఈరోజు ముఖ్యమైన విషయం. ఇప్పుడు హిందీలో ఎంతమంది ఉన్నారండి? వాళ్ళని వదిలేయండి, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ వదిలేయండి, వాళ్ళు యువ హీరోలు కాదు. యువలో రణ్ధీర్ కపూర్ ఒక్కడే ఉన్నాడు. గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ పెద్దగా హిట్ లేదు. హిందీలో చెప్పుకోదగ్గ పాన్ ఇండియా లెవెల్ యువ హీరో లేడు. ఆ రణ్ధీర్ కపూర్ కూడా అనిమల్ సినిమా మన తెలుగు డైరెక్టర్ రెడ్డితో షైన్ అయ్యారు, అది సరే. తర్వాత తమిళ్లో ఇప్పుడు విజయ్ డిక్లేర్ చేసేసాడు, నేను ఇంకా సినిమాలో నటించనండి. సరే, అజిత్, ధనుష్ అనుకుందాం. నేను పాత హీరోలు చెప్పను, కమల్ హాసన్, రజనీకాంత్ లేకపోతే ఇంకెవరో ఇప్పుడు అనవసరం. యువ హీరోల్లో ఇద్దరే కనిపిస్తున్నారు సినిమా స్టార్ట్ చేస్తే 500 కోట్లు రావచ్చు అని. ఆ ధనుష్ కూడా ఆ నాగార్జున హెల్ప్ తీసుకోవాల్సి వచ్చింది కుబేరా సినిమాకు. సరే, అంటే తమిళ్లో ఇద్దరే ఉన్నారు. మలయాళం దుల్కర్, ఫాజిల్, ఇంకో ఇద్దరు. కానీ మలయాళంలో వాళ్ళు సొంతంగా షూటింగ్ కంప్లీట్ చేసి 500 కోట్లు సాధించగలుగుతారా అంటే చిన్న అనుమానమే. సరే, పాన్ ఇండియా లెవెల్ వాళ్ళు సహకరిస్తారు. పృథ్వీరాజు మన సలార్లో కూడా ఉన్నాడు, వారు సహకరిస్తారు. అంతేగాని ఇండివిజువల్గా మలయాళం అక్కడే షూటింగ్ కంప్లీట్ చేసి అక్కడి నుంచి రీచ్ చేసి 500 కోట్లు వాళ్ళు పాన్ ఇండియాలో చేయగలుగుతారు అనేది అంత సామర్థ్యం లేదు. ఇంకా కన్నడ యష్ ఒక్కడే ఉన్నాడు, ఆయన ఎంతకు చేస్తున్నాడు. కానీ కన్నడ ఫీల్డ్లో ఒక్కడే ఉన్నాడు పాన్ ఇండియా స్థాయి హీరో. ఇంకో ఒకరిద్దరు ఉన్నా కూడా వాళ్ళు అంత ఫేమస్ కాలేదు. ఇప్పుడు వద్దామంటే తెలుగు ఫీల్డ్ ఎంతమంది ఉన్నారో చూడండి. నేను ఇక్కడ అబద్ధం చెప్పడం లేదు, నిజాలు అన్ని నిజాలే మాట్లాడతాను. పాత హీరోలు వద్దు, కొత్త హీరోలు, యువ హీరోలు.
చెప్పండి, మీకు తెలుసు. ప్రభాస్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, మహేష్, రామ్ చరణ్ 5 మంది సినిమా ఇప్పుడు 500 కోట్లు మనసులో పెట్టుకుని తీస్తున్నారు. ఈ రకంగా ఏ ఫీల్డ్కు ఉంది చెప్పండి? ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళి సినిమా భవిష్యత్తులో అది ఎంత అసలు ఏ స్థాయి తీస్తున్నారో తెలియదు. తర్వాత ఇప్పుడు తీస్తున్న దేవర ఎంత వసూలు చేస్తుందో తెలియదు. తర్వాత శంకర్ రామ్ చరణ్ సినిమా ఎంత వసూలు చేస్తుందో తెలియదు. తర్వాత పుష్ప 2, ఇవన్నీ ఖచ్చితంగా 500 కోట్లు మైండ్లో పెట్టుకొని తీస్తున్నారు. ఈ రకంగా 5 మంది హీరోలు పాన్ ఇండియాలో ఒక్కసారిగా నటిస్తున్నారు. అది ఒక్క తెలుగు ఫీల్డ్కి అంకితం. మనం డైరెక్టర్స్ ఉన్నారండి, రాజమౌళి ఉన్నారు, సుకుమార్ ఉన్నాడు, ఆ రెడ్డి ఉన్నాడు, చాలామంది ఉన్నారు, సందీప్ రెడ్డి, వీళ్ళు తీస్తారు. ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు సలార్ 2 కానీ, తర్వాత రాజా రాజా సాహెబ్ కానీ ఎంత కలెక్ట్ చేయవచ్చు ప్రభాస్. ఈ రకంగా ఏం చెప్పబోతున్నానంటే నేను, భవిష్యత్తు భారత సినీ ఫీల్డ్ మన తెలుగు వారి చేతుల్లోకి వచ్చేస్తుంది. ఒకానొకప్పుడు హిందీ వాళ్ళు మమ్మల్ని చూసి హేళన చేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి కాళ్ళు మొక్కుతారు. రణధీర్ కపూర్ నాగార్జునకు చిరంజీవికి కాళ్ళు మొక్కాడు వచ్చి, అమీర్ ఖాన్ వచ్చి క్షమాపణ కోరి ఏదో ఒకప్పుడు తెలుగు వారికి అవమానపరిచాము అని చిరంజీవి గారు చెప్తే వచ్చి క్షమాపణ చెప్పాడు. ఉన్ సబ్కి ఓర్ సే my క్షమా చాహతా హూం, అబ్ ఆప్ ముఝే మదద్ కీజియే. ఈ రకంగా ఇప్పుడు ప్రతి ఒక్క సినీ అభిమాని, ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుడు, ప్రతి ఒక్క నిర్మాత, దర్శక, నటులు ఆలోచిస్తున్నది తెలుగు ఫీల్డ్. తెలుగు ఫీల్డ్ ఇప్పుడు ఒక 100 కోట్లు 50 కోట్లలో ఎక్కడికో వెళ్ళిపోయింది, ఏ స్థాయికో ఎదిగింది. తెలుగు హీరో అంటేనే అంత. అంటే ఇది కంటిన్యూ అయితే, ఈ లెగసీ ఇలాగే కంటిన్యూ అయితే భవిష్యత్తులో భారత సినీ ఫీల్డ్ అంటే తెలుగు, తెలుగు వారే అది సాధించగలరనేటువంటి పేరు వస్తుంది. అందుకు కారణం మన తెలుగు ఇక్కడ సెటిల్ కావడం. ఆ రకంగా హైదరాబాద్ మంచి కోఆపరేషన్ అయిపోయింది. ఇంకా భవిష్యత్తులో కూడా తీస్తున్న 3 సినిమాలు, ఈ నందమూరి మోక్షజ్ఞ, కొణిదల వారి అబ్బాయి పవన్ కళ్యాణ్ అఖీరా, వీళ్ళ సినిమా కూడా 99% వాళ్ళు పాన్ ఇండియా లెవెల్లోనే మొదటి సినిమానే 500 కోట్లు సాధించే ప్లాన్లో ఉన్నారు. తర్వాత నాగార్జున తన అఖిల్ అక్కినేని కూడా భవిష్యత్తులో పాన్ ఇండియా స్థాయిలో ఇంకా గొప్ప సినిమాలు తీయాలని ఆయన ప్లాన్లో ఆయన ఉన్నాడు. ఈ ముగ్గురు కూడా అంటే అఖీరా, మోక్షజ్ఞ, అఖిల్ కూడా భవిష్యత్తులో పాన్ ఇండియా స్థాయిలో సాధించవచ్చు. నేను ఇదంతా ఎందుకంటున్నా అంటే, తెలుగుదనాన్ని ఒకప్పుడు మద్రాసి అని చెప్పుకున్న వారు ఈరోజు తెలుగు సినిమా అంటూనే హైదరాబాదీ అనేటువంటి స్థాయికి ఎదిగింది. మనకు చెప్తున్నారు కదా, మా డైరెక్టర్ మా చేతుల్లో ఉన్నారు.
సినీ ఫీల్డ్ మా చేతుల్లో ఉంది. అన్నపూర్ణ స్టూడియో ఉంది, రామోజీ స్టూడియో ఉంది, పద్మాలయ స్టూడియో ఉంది, ఇలా ఎన్నో సారథి స్టూడియో, ప్రసాద్ స్టూడియో, ఈ రకంగా పెద్ద ఫీల్డే తయారైపోయింది హైదరాబాద్. జూబ్లీహిల్స్ ఎటు చూసినా తెలుగుదనం, తెలుగు సినిమాలు, తెలుగు హీరోలు, తెలుగు నటులు అంత ఆ స్థాయికి ఎదిగిపోయింది. చెన్నైలో స్టూడియోస్ క్లోజ్ చేసేసారు. డెబ్బై థియేటర్లు క్లోజ్, విజయవాణి స్టూడియో ఇవన్నీ క్లోజ్ చేశారు. ఏవిఎం స్టూడియో సగం ఏంటి 60% క్లోజ్ చేసేశారు. విక్రమ్ స్టూడియో ఇవన్నీ. కారణం మనవారు ఇక్కడ ఒకప్పుడు ఇక్కడ ఉండి మద్రాసు బాగా అభివృద్ధి చెందేలా చేశారు. కానీ ఇప్పుడు మనవారు మన ప్రాంతానికి వెళ్ళి మన హైదరాబాద్లో అది భారత స్థాయిలో ఎదిగేలా చేశారు. అంతేకాదు, భవిష్యత్తులో ఇంగ్లీష్ సినిమాలు కూడా వచ్చి ఇక్కడ తీసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇండియన్ సినిమా అంటే తెలుగు సినిమా, తెలుగు హీరోలు అనేటువంటి పేరు వస్తుందని, ఈ పేరు ఇలాగే కొనసాగి మన తెలుగు దనం బ్రహ్మాండంగా పెరిగేలా చేయాలని, ఎటు చూసినా తెలుగు ఇండియన్ మూవీ అంటే తెలుగు మూవీ, తెలుగు హీరో అని మారుపేరుగా ఉండాలని కోరుతూ మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.